హాయ్ అండి, అందరికీ అందరికీ నమస్కారం. Friends, welcome to our channel. Friends, ఈరోజు ఆర్టీసీ నుండి ఒక మంచి బంపర్ నోటిఫికేషన్ అయితే మన ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తెలంగాణ ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ నుండి భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఈ పోస్టులు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన ఛాన్స్. పోస్టులు కూడా పన్నెండు వందల ఒక్క పోస్టులు అయితే రిలీజ్ చేస్తున్నారు. అర్హత వచ్చేసి పదవ తరగతి మాత్రమే. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అయితే తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు అయితే మన వీడియోలో ఇవ్వడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడటానికి అయితే తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీలైన మందికి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మన ఛానల్ ద్వారా మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది, అలాగే ఉత్సాహాన్ని ఇస్తుంది. Friends, please like and share, please subscribe. Friends, ఇంకా లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాల్ని మన వీడియోలో అయితే తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తెలంగాణ ఆర్టీసీ నుండి పన్నెండు వందల ఒక్క పోస్టుల్ని పదవ తరగతి అర్హతతో దరఖాస్తుల ఆహ్వానం అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, త్వరగా అప్లై చేసుకోండి. పదవ తరగతి అర్హత ఉండి డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వాళ్ళు, హెవీ డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వాళ్ళు తప్పకుండా ఈ పోస్టులకైతే అప్లై చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి మిగతా వివరాలు తెలుసుకున్నట్లయితే నిరుద్యోగులకి ఇది ఒక భారీ శుభవార్తనే చెప్పుకోవాలి. అప్లై చేస్తే సొంత డివిజన్లోనే ఉద్యోగం అయితే వస్తుంది. ఫ్రెండ్స్, తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు. అలాగే తెలంగాణ రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ టీజీఎస్ఆర్టీసీలో డ్రైవర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కు మొత్తం పన్నెండు వందల ఒక డ్రైవర్ పోస్టులు కాంట్రాక్టు ప్రాతిపదికన అయితే భర్తీ చేయబడతాయి. ముఖ్యంగా ఈ పోస్టులు మాజీ సైనికులకే పరిమితం చేయబడ్డాయి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా వారు డ్రైవర్గా తమ సేవలు అందించడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఆసక్తి గల అభ్యర్థులు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు లోపు అయితే దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరెన్నో వివరాలు మన వీడియోలో అయితే ఇవ్వబడ్డాయి. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడడానికి అయితే తప్పకుండా ప్రయత్నం చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఆర్గనైజేషన్ పేరు వచ్చేసి Telangana state road transport corporation T G S R T C. Friends, సంస్థ పేరు వచ్చేసి టీఎస్ఆర్టీసీ డ్రైవర్ పోస్టుల భర్తీ ప్రక్రియను తెలంగాణ సైనిక సంక్షేమ శాఖ అయితే పర్యవేక్షిస్తోంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పోస్ట్ పేరు. ఈ పోస్ట్ పేరు వచ్చేసి ఈ డ్రైవర్ పోస్టులు కాంట్రాక్టు ప్రాతిపదికన అయితే భర్తీ చేయబడతాయి. అలాగే మొత్తం పోస్టులు వచ్చేసి పన్నెండు వందల ఒక్క డ్రైవర్ పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయని చెప్పేసి మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఉద్యోగ ప్రదేశం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని వివిధ డిపోల్లో ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. అలాగే అభ్యర్థులు అభిరుచిని పరిగణలోకి తీసుకొని వారి దగ్గర ప్రాంతంలోని డిపోలో నియామకం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు వచ్చేసి ఈ పోస్టులకు సంబంధించిన అర్హతల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముఖ్యమైన అర్హతలు వచ్చేసి అభ్యర్థులు తప్పనిసరిగా మాజీ సైనికులు అయి ఉండాలి. అలాగే హెవీ డ్యూటీ లైసెన్స్ అయితే కలిగి ఉండాలి. కనీసం పద్దెనిమిది నెలల డ్రైవింగ్ అనుభవం అయితే ఉండాలి. ఫ్రెండ్స్, అభ్యర్థులు ఫిజికల్ మెట్రిక్ పరిగణలోకి కింద విధంగా అయితే ఉన్నాయి. అవేంటనేది ఇప్పుడు మనం మన వీడియోలో అయితే తెలుసుకుందాం. Friends, licence heavy duty licence తప్పనిసరి. అనుభవం వచ్చేసి పద్దెనిమిది నెలల డ్రైవింగ్ అనుభవం అయితే ఉండాలి. అలాగే ఎత్తు వచ్చేసి కనీసం నూట అరవై సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అలాగే వయోపరిమితి వచ్చేసి గరిష్ట వయసు వచ్చేసి అభ్యర్థుల వయసు యాభై ఎనిమిది ఏళ్లకు తక్కువ అయితే ఉండాలి. అలాగే వయోపరిమితి తేదీ వచ్చేసి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ఆధారంగా లెక్కించబడుతుంది. అంటే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగుకి అతని వయసు యాభై ఎనిమిది ఏళ్ళు దాటకూడదు, తక్కువే ఉండాలి. వాళ్ళైతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అర్హులు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ చిన్న ఛానల్ని ఆదరించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ డాక్యుమెంట్ వివరాలని ఇప్పుడు మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దరఖాస్తు చేయదలిచిన అభ్యర్థులు తమకు సంబంధించిన పత్రాలను సిద్ధమైతే చేసుకోవాలి. అవసరమైన డాక్యుమెంట్లు వివరాలన్నీ మీకు ఈ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఆ కావాల్సిన డాక్యుమెంట్లు ఏమేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ, అలాగే హేతువుగా మిలిటరీ నుండి రిటైర్డ్ అయిన సర్టిఫికేట్ అది కూడా కావాలి. అలాగే heavy duty licence, driving licence మరియు డ్రైవింగ్ అనుభవ పత్రం, అదే పద్దెనిమిది నెలల అనుభవం ఉండాలని చెప్పారు కదా, ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా కావాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, ఫిజికల్ మెట్రిక్ ప్రమాణాలు చూపించే పత్రాలు, అదే ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించిన పత్రాలు అవి కూడా ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి దరఖాస్తు విధానం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ కింద దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ ద్వారా అయితే జరుగుతుంది. అభ్యర్థులు మీకు నోటిఫికేషన్లో చూపించిన విధంగా మెయిల్ ఐడీలకు తమ దరఖాస్తును అయితే పంపవలసి ఉంటుంది. ఈ మెయిల్ ఐడిని మన వీడియోలో అయితే ఈ వీడియో చివరిలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడడానికి అయితే తప్పకుండా ప్రయత్నం చేయండి. మెయిల్ ఐడీలు వచ్చేసి P O R S B dash T S at N I C dot in and second one వచ్చేసి E M P R S B dash T S at N I C dot in. మీ దరఖాస్తు ఫారాలను ఈమెయిల్ ఐడికి అయితే పంపాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం దరఖాస్తు చేసుకునే విధానం గురించి ఇప్పుడు మనం సింపుల్గా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పై వివరాల ఆధారంగా మీ దరఖాస్తు పత్రాన్ని అయితే సిద్ధం చేసుకోండి. అలాగే అవసరమైన అన్ని డాక్యుమెంట్లను స్కాన్ చేసి పీడిఎఫ్ రూపంలో సేవ్ అయితే చేయండి. అలాగే మీ ఈమెయిల్ ద్వారా మీ మెయిల్ ద్వారా పై ఐడీలకు అయితే పంపాలి. మీకు ఇప్పుడు చూపించిన ఈమెయిల్ ఐడీలు ఉన్నాయి కదా, ఆ ఈమెయిల్ ఐడికి ఈ పీడిఎఫ్ రూపంలో రెడీ చేసుకున్న అప్లికేషన్ ఫామ్ని అయితే పంపాల్సి ఉంటుంది. అలాగే మెయిల్ చేస్తూ మీ ఎంపికకు సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ను కూడా ఇవ్వండి. అంటే మీ ఫోన్ నెంబర్ను కూడా తప్పకుండా ఇవ్వడానికైతే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఫ్రెండ్స్, ఇంకొక ఆప్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీ అప్లికేషన్ ఫారంను పంపడానికి చిరునామా కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఈ చిరునామా కూడా మీ అప్లికేషన్ ఫారం అయితే పంపొచ్చు. ఫ్రెండ్స్, అభ్యర్థులు తమ దరఖాస్తుల కింద పేర్కొన్న చిరునామాకైతే పంపవచ్చు. చిరునామా వచ్చేసి Director Sainik Welfare Placement Officer, Telangana State Sainik Welfare Board, Hyderabad, Telangana. ముఖ్యమైన తేదీలు వచ్చేసి దరఖాస్తు చివరి తేదీ ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈ డేట్ లోపల అప్లై చేసుకోవడానికైతే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. అందరికీ ఆల్ the best. Friends, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి తప్పకుండా మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జాబ్ని అయితే ఎంచుకొని అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అయితే నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అందరికీ all the best. Thanks for watching. Please subscribe.